Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నాను నా స్టైల్లో. దానికి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు ఒక పెద్ద స్పూనుడు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఒక పెద్ద స్పూన్ ఆవాలు కావాలి నేను చేసే చట్నీకి. తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్లో మనం తీసుకున్న ఫుల్ స్పూను ఆవాలు, ఫుల్ స్పూను పచ్చిశనగపప్పు, మనం తీసుకున్న 10 ఎండుమిర్చి ఇలాగా ఆయిల్లో వేసేసాను. వేసి బాగా వేయించుకోవాలన్నమాట. అది కూడా సిమ్లోనే వేయించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ హైలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి కదా. ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి అనేవి చాలా తేలిగ్గా వేగిపోతాయి కాబట్టి ఇవి సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఇలాగా మనం వేసుకున్న ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు సిమ్లో పెట్టుకుని బాగా వేగిన తర్వాత, అవి పూర్తిగా వేగినాయి అనుకున్న తర్వాత మాత్రమే మనం తీసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి బాగా వేగినాయి, కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తాను. ఈ టైంలో మనం కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఆ వెంటనే మనం తీసి పెట్టుకున్న జీలకర్ర ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒక 2 మినిట్స్ అలాగా చక్కగా వేయించుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని నీళ్లు రాకుండా పిండి అది కూడా మన ఈ కొబ్బరి ముక్కల్లో వేసేసుకుని వేయించుకుందాం. ఇలాగ చింతపండు కూడా వేసి వేయించుకోవడం వల్ల ఒకవేళ మనకి పచ్చడి నిల్వ ఉండాలన్నా సరే ఒక 2 రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఎలాంటి స్మెల్ రాకుండా పాడవకుండా ఉంటుందన్నమాట. అందుకని చింతపండు కూడా వేయించేసుకోవాలి. నేనైతే అలాగే చేస్తాను.
2 డేస్ అయినా సరే కొబ్బరి చట్నీ అస్సలు ఎలాంటి ఇది రాదు, బాగుంటుంది. ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడైతే మాత్రం చింతపండుని నీళ్లు రాకుండా పిండేసి, అంటే నీటిలో నానబెట్టాను కదా, అందుకని నీళ్లు రాకుండా నానబెట్టేసి నీళ్లు రాకుండా పిండేసి వేసుకుందాం. అలా వేసుకోవడం వల్ల చక్కగా వేగుతుంది కదా, చింతపండు కూడా ఉడుకుతుంది అనమాట. ఈ మనం ఈ పదార్థాలతో కలిపి వేయించుకుంటే ఉడుకుతుంది, అప్పుడు చక్కగా మంచిగా ఉంటుంది చట్నీ. చింతపండు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించడం వల్ల ఆ చింతపండు బాగా ఉడుకుతుంది అనమాట. అందుకని ఒక 2-3 నిమిషాలు ఇలా వేయిస్తూ ఉండాలి. వేయించిన తర్వాత మనం 3 మినిట్స్ వేగింది అనుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పచ్చడి చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ చల్లారిపోయినాయి. మనం చల్లారిని పదార్థాలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఉప్పు కూడా వేసేసుకుందాం. చట్నీకి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తాను. వేసేసి ఇది మిక్సీ పట్టుకొస్తాను. చూడండి, ఇలాగా చక్కగా ఆవఘాటుతో కూడిన ఈ చట్నీ ఎంతో రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకి అయితే ఎక్సలెంట్, టిఫిన్స్లోకి బాగుంటుంది, తర్వాత సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, దేనిలోకైనా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా?